బొచ్చే బొచ్చే బొచ్చే.
పోయి
బొచ్చ ఉందిలే.
దీంట్లో కనపడింది బొచ్చా.
ఇదో
ఇక్కడ చేయబడి ఇతర కాడ.
మనమే కదా పట్టుకుంటామా?
అదే కదా.
చిటారి బటారి బొట్టనేటాది రెండోళ్ళది.
రెండేళ్ళ అది.
వేయకూడదు.
ఓ రాండి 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 త్వరగా
రిజర్వాయర్ చెరువు మీద ఆధారపడి ఎంతో మంది జీవనం చేస్తున్నారు.
చేస్తున్నందుకు.
ఈ మత్స్యకారుల కోసం గవర్నమెంట్ ఇక్కడ చేపలు వదిలే కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీన్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ వారు కలిసి ఈ చేపల వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ పిల్లలు కూడా చాలా పుష్టిగా బాగా ఆరోగ్యంగా ఉన్నాయి. కాబట్టి వీటి మీద ఈ జీవన విధానం పెరుగుదల ఈ గిరిజనులు కూడా ఎంతో అభివృద్ధి చెందుతారని ఆశపడుతున్నాం.
బొచ్చ తక్కువ, గిండె ఎక్కువ ఉంది. బొచ్చే ఉంది, అది ఎట్టాలొద్దు. మా వాళ్ళకి చాలా ఆతృతగా ఉందండి. మీరు hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారా, ఇదేదో సముద్రం అనుకుంటారేమో, ఇది సముద్రం కాదండి. ఇదే మనం చేపలు పట్టే చెరువు. చెరువుకి అటువైపు మేము చేపలు పడుతుంటాం, ఇటువైపున అప్పుడైతే వీడియో షూటింగ్ అయితే చేయబోతున్నాం, షూట్ చేయబోతున్నాం. ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే గవర్నమెంట్ మన చెరువులో అయితే చేపలు అయితే పోయిపోతుంది. అది ఎన్ని లక్షలు పోస్తారనేది తెలియదండి. అలాగే చాలామంది కామెంట్లు అడుగుతూ ఉంటారు, మీరే మీరే కనిపిస్తారు ఈ వీడియోలలో, మిగతా వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు ఎవరు లేరా ఆ చెరువులో అని. మా చెరువులో వేలకు పైగా ఉన్నారండి చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళంతా అయితే అక్కడికైతే వచ్చి ఉంటారు చేపలు పోసే దగ్గరికి. వాళ్ళే కదండి, కొంతమంది రాలేక ఇబ్బందులు, కొన్ని ఇబ్బందులలో పనులకే తెలిపి ఉంటారు. వచ్చిన వాళ్ళని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. అలాగే మాకు చేపలు పోసేది ఎవరు అనేది కూడా వీడియోలో చూసేయండి. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, చేపలు అయితే వచ్చేసింది చూడొచ్చు. మొత్తం టోటల్ ఒకటి రెండు మూడు మూడు లారీలు, అక్కడ ఒకటి ఉంది. నాయకులు కూడా వచ్చినట్టున్నారు. చేపలు ఎగురుతూ ఉంది. అది వచ్చి కట్టల చేప అండి. కట్టల చేప అంటే బొచ్చు అంటారు కదా, అది. ఎగిరేదంతా గెండి చేప. గెండి అంటే రవ్వ, శీలావతి చేప అంటారు కదా, అవి అన్నమాట.
అన్నీ బాగానే ఉన్నాయి కదండి, కానీ ఇటు పక్క చేపలు వదలటం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే వదిలిన చేప అంతా ఇటువైపు కాలువ ఉంది, పెద్ద కాలువ. ఆ కాలువకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇదే మీరు చూస్తున్నారు కదా, ఏ తూములు, ఈ కాలువకి వెళ్ళే అవకాశం అయితే ఉంది చేప పిల్ల అనేది. ఇక్కడైతే డిస్కషన్ జరుగుతుంది, దీని గురించే డిస్కషన్ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు.
అయ్యా పిల్ల, ఈ పిల్ల మనిషికి గాలి వెళ్ళిపోతుంది.
యాడికే పెద్దలండి, గ్రామానికి సంబంధించిన మా మత్స్యకారులలో పెద్దలంతా మాట్లాడుతున్నారు. ఎక్కడ పిల్లని వదలాలనేది డిస్కషన్ చేస్తున్నారు. ఇక్కడ వదిలినట్టయితే కాలువ ఉంది కదా, కాలువకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. దాని గురించి ఆలోచించి ఇక్కడ కాకుండా ఏరే ప్లేస్లో వదులుదాం పిల్ల. సూపులకి పెద్దవాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ఇక్కడ ఫోటోలు దిగిన తర్వాత అటు లోపలికి వెళ్ళి పోద్దాం పిల్ల అన్నట్టుగా పెద్దలు, ఒక గ్రామం పెద్దలైతే కాదండి వీళ్ళు, చెరువుకి చుట్టుపక్కల ఉన్న ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క మత్స్యకారికి పెద్దలు అన్నమాట. ఈ కాలువేనండి. ఈ కాలువలో ఎప్పుడు నీళ్ళు అనేటివి వెళ్తూ ఉంటాయి చెరువు నుంచి కిందకి. ఈ కాలువలో ఇక్కడ చేప పిల్ల పోస్తే పోసిన చేప కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి, ఈ కాలువకి అయితే కిందకి దిగి వెళ్ళిపోతుంది.
ఇది వచ్చి జోసఫ్ పేట అండి.
అందుకని ఆలోచిస్తూ చెరువు అంతా ఉండేది అటుపక్క కదా, అటుపక్క వదలాలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు పెద్దవాళ్ళందరూ.
ఆ ఊళ్ళో నిలబెట్టారు, కరెక్ట్ నిలబెట్టారు. ఇలా బటార్లు ఇలా ఆగిపోయారు ఆగినారు.
మా వాళ్ళు కథకి నాగినారులే,
మేము మాకు తెలుసు కదా నైట్ అట్లా పోయి రైతు ఎంత ఏ నైట్ కాడ వచ్చి వెయ్యాలన్నా మేము చూస్తాం, అడగతాం. వాళ్ళు వచ్చి రెండు గంటలకు చేసారు. అడిగిన వాళ్ళని అడిగితే నువ్వు కడతా దేరు మీద కడతా అని అడిగారు.
దాన్ని బట్టి మా వాళ్ళు మళ్ళీ దిగినారు.
ప్రభాకర్ణ, ఏంది ఇక్కడ డిస్కషన్?
చేపపిల్ల
చేపలు వదిలిన తర్వాత చిన్న చేపలు పట్టడానికి వలలు వేయకూడదు అంతే కదా?
వేయకూడదు, బటార్లు అయితే వేయకూడదు, సన్న చేపలు పట్టే బటార్లు అయితే వేయకూడదు.
ఏమో అతను చెప్పు ఒకరు.
చిటారి బట్టారి బొట్టనేటాది రెండోళ్ళు అది.
రెండేళ్ళది.
వేయకూడదు.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా మస్తికారులే. మస్తికారులు అని చెప్పకుండా అందరూ బంధువులే అనమాట. చెరువు చుట్టూ ఉంటాయి గ్రామాలు, ఒకరికొకరు ఒక తీగ పట్టుకుంటే డొంకంటే కదలదంటారు కదా, ఆ విధంగా ప్రతి ఒక్కరు బంధువులే ఇక్కడ ఉండేది. మీరు ఏం వల్ల వల్ల కొడాల బౌన్లు ఏంది
కొడాలు వలలు వలలేస్తాం.
వలలేస్తారా?
కింద కింద పోసినా
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారికి, అది అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకు మరియు రైతు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ అధికారులకు మరియు ఉపాధి హామీ పథకం కింద వచ్చేసినటువంటి అధికారులకి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి, అధికారులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ మూడు కార్యక్రమాలు మనం పెట్టుకున్నాం. ఒకటి సర్వేపల్లి రిజర్వాయర్లో చేప పిల్లలు వదిలే కార్యక్రమం. మన మండలంలో సుమారు ఒక ఇరవై ఐదు వేల చెట్లు నాటాలని చెప్పేసి మనం ఇక్కడే మొదట మన శాసనసభ్యుల చేత వనమహోత్సవం.
ఇప్పుడు నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేలు ఇప్పుడు వదులుతాం. మళ్ళీ మళ్ళీ ఆరు లక్షల చిల్లర అరవై వేలు వదులుతాం. ఎప్పుడు వదులుతాము? ఒక పది పదిహేను రోజుల్లో ఇంకొక ఆరు లక్షల చిల్లర, మొత్తం మోర్ దెన్ పదకొండు లక్షలు పిల్లలు వదులుతాం, చేప పిల్లలు. ఆ చేపలు వీళ్ళు ఉచితంగానే పట్టుకుంటారు పట్టుకుంటారు. మీకు ఒక్క సొసైటీ సభ్యులు మీకు ఒక్క వాగ్దానం చేశాను, అది ఆలస్యం అవుతుంది. ఆ చేపలు మార్కెట్ కట్టించమన్నారు, అక్కడ కొట్లు కట్టించమన్నారు కదా, తిక్కరపాడు దగ్గర, అంటే ఆ సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గర అది కూడా కట్టిస్తాం.
తిక్కవారిపాడు దగ్గర.
అక్కడ తిక్కరపాడు గిరిజనులు అడిగారు సేల్ చేసుకునేదానికి, అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అది చేంజ్ చేస్తాం. అది అది కూడా ఎస్టిమేట్ వేసి తెప్పించాను, ఏదో ఒక కంపెనీకి చెప్పి చేపిస్తాను. అట్లే ఇప్పుడు వ్యవసాయ శాఖ.
ఫ్రెండ్స్, ఇది చెరువుకు సంబంధించిన ఫిషింగ్ ఛానల్ కాబట్టి నేను ఫిషింగ్ సంబంధించిన వారికి నేను షూట్ చేయటం అయితే జరిగింది. మిగతాదంతా నేను చేయలేదు. అక్కడ పెద్దలు ఆ మీటింగ్ అయిపోయిన అనంతరం ఇక్కడ చేప పిల్ల వదిలే కార్యక్రమానికి అయితే వచ్చేసారండి. ఇంతలో నా కళ్ళ ముందు ఒక చేప బకెట్లో నుంచి ఎగిరి కింద పడి అలా దొలుతూ వెళ్తుంది. నాకైతే ప్రాణం అలవలలా ఆడిపోయిందండి. చిన్న చేపలు పడితేనే మన బోన్లో ఇడిచిపెట్టేస్తాం కదా, అలాంటిది చూడండి బొచ్చు చేప, దీన్ని ఎలా ఇడిచిపెడతాము? అందుకని దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి బకెట్లో అయితే వేసేసాను. ఇప్పుడైతే పెద్దలు వచ్చి చేప పిల్లని చెరువులోకి అయితే ఇడిచిపెడతారు.
ఫ్రెండ్స్, ఈరోజు సార్ వాళ్ళు మూడు ప్రోగ్రాల మీద అయితే వచ్చారండి. ఒకటైతే పూర్తి అయిపోయింది, మొదటగా చెరువు సంబంధించింది. మా ప్రో మా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది కాబట్టి సారు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే మేము చేయాల్సిన పెద్ద పని ఏంటంటే చేప పిల్లని ఇక్కడి నుంచి అటువైపు మా ఊరు సైడ్ అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఇక్కడ ఆఫీసర్లతో అయితే మా గ్రామ పెద్దలు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ వదిలితే సార్ చేప చేప పిల్లంతా వెళ్ళిపోతుంది, మీరు మా కోసం చేసిన ప్రయాస అంతా వృధాగా అయిపోతుంది అన్నట్టుగా మా గ్రామ పెద్దలు ఇంకా కొంతమంది నాయకులు అయితే మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు అదేనా అదేదే ఇప్పుడు అదే అదే ప్లేస్ లో వదలమంటున్నాం. ఏ ఏడేంటంటే వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళు బాగుండాలని కదా వదులుతుండేది. అదే అందుకోసం రిజర్వాయర్లోనే వదలమంటున్నాం.
ఫ్రెండ్స్, చేపలు అయితే నాయకులు వచ్చి కొంచెం అలాగా వాళ్ళకి ఫొటోస్ కోసంగా వదిలారనమాట. ఇప్పుడు చేపపిల్ల మన ఊరికైతే వెళ్తుంది. అక్కడ ఇడిచిపెడితేనే చేపపిల్ల పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వదిలితే మీరు స్టా స్టార్టింగ్లో చూసారు కదా కాలువ, మొత్తం పిల్లంతా కాలువకి వెళ్ళే అవకాశం అయితే ఈజీగా ఉంటుందండి. వీళ్ళు ఎంత ఖర్చు పెట్టి చేసిందంతా కూడా వేస్ట్ అవుతుంది. అందుకని ఇప్పుడు చేపపిల్ల మన పక్కకి మన వైపుకైతే తీసుకెళ్తున్నాము, అక్కడ ఇడిచిపెడతాం అనమాట. చూసేద్దాం. ఓ రాండి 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 త్వరగా. మనం చెరువులోకి చేపలు ఆడికి పోయే దారికి అయితే తిరిగాండి బండ్లన్నీ.
అసలు ట్రాక్టర్లు అన్నీ పోతుంటాయి దాని మీద.
అదే మిషన్ లారీ పోద్ది మావా, ఇబ్బంది ఏముందా? రైట్ రైట్
బండి తీసుకురా సార్.
ఇట్లా ఇట్లా రా, చెప్పులు లేవా? ఒక్క పిల్ల కూడా బాగుంటుంది మావా. ఒక్క పిల్ల కూడా నచ్చింది. ఓ బాబాగా, అది రెండు స్తంభాలు లోతు అది, రెండు స్తంభాలు లోతు అది.
ఉంటది. నేను అందుకే చెప్పాను, ఆడ పెడితే ట్రక్ వదిలే.
రోజు పడుతున్న వర్షానికి దారంతా చిందరవందరగా అయిపోయిందండి. బురద, పైగా మా సైడు నాట్లు జరుగుతున్నాయి, నారత్తలు వేస్తున్నారు అనమాట. ట్రాక్టర్లు అటు ఇటు తిరిగి కూడా దారి అనేది సరిగ్గా లేదు. ఇక్కడ చేపలు ఇడిచిపెట్టే దగ్గరికి కార్లు అలాగే బైకులు వచ్చేదానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాయి.
లేదనుకుంటే అటు సైడ్ తెప్పలు తీసుంటే అటు బాగుంటలా.
ఫిష్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్లు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఆ బురదలో కూడా దిగి నడుచుకుంటూ ఇక్కడ మేము చేపపిల్ల ఇడిచిపెట్టే దగ్గరికి అయితే రావటం జరిగిందండి. ఇక్కడ చేపనైతే వాళ్ళు వచ్చి ఆ చేపపిల్ల ఏ విధంగా ఉంది, సైజు ఎంత ఉంది, ఇది హెల్తీగా ఉందా లేదా అన్నీ చెక్ చేసుకొని కొన్ని చేపలకు సంబంధించిన కొన్ని అవగాహన అనేది మాకు తెలియజేశారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. ఆఫీసర్లు అయ్యండి కూడా మా అలాగే వచ్చి ఇదంతా చేసినందుకు మాకు చాలా సంతోషం అనిపించింది. పైగా ఇంకోటి కూడా అన్నారు, ఈ చేప పిల్లని మీరే జాగ్రత్తగా కాపాడుకోవాలి ఎదిగిన దాకా, రేపు ఒకరోజు మాకు ఈ చేప పిల్ల ఏ విధంగా వచ్చిందంటే ఫోటో తీసి పెట్టండి అని కూడా చెప్పడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది మా కోసం ఇంత చేస్తున్నందుకు.
ఈ సర్వేపల్లి రిజర్వాయర్ చెరువు మీద ఆధారపడి ఎంతో మంది జీవనం చేస్తున్నారు. ఈ మత్స్యకారుల కోసం గవర్నమెంట్ ఇక్కడ చేప వదిలే కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీన్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ వారు కలిసి ఈ చేపల వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ పిల్లలు కూడా చాలా పుష్టిగా బాగా ఆరోగ్యంగా ఉన్నాయి. కాబట్టి వీటి మీద ఈ జీవన విధానం పెరుగుదల ఈ గిరిజనులు కూడా ఎంతో అభివృద్ధి చెందుతారని ఆశపడుతున్నాం. నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల పిల్లల్ని వదలడం జరిగింది. పిల్లలన్నీ కూడా ఆరోగ్యంగా హుషారుగా ఉన్నాయి. ఏ దీనివల్ల గిరిజనులకి, ఈ మత్స్యకారులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ఫిషరీ డిపార్ట్మెంట్ ఆప్కాబ్ చైర్మన్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న తమాషా అయితే జరిగింది. మా చేపలు పట్టే ఏటగాళ్ళందరూ అందులో ఏమేమి రకాల చేపలు ఉన్నాయో మేము చూడాలి అన్నట్టుగా ఒక బ్యాట్తో చేపలు అయితే తీసుకున్నారండి.
చూడాలి పిల్లల క్వాలిటీ.
అది బ్యాట్ జాగ్రత్త, ఇటు ఇటు తీసుకురా, దీంట్లో నీళ్ళు దీంట్లో పోయి దీంట్లో పోయి పోయి కొంచెం నీళ్ళు పోయి దాంట్లో అలా అంటే అయిపోద్ది.
బొచ్చే బొచ్చే బొచ్చే
పోయి
బొచ్చ ఉందిలే, బొచ్చ ఉంది, గెండ ఉంది, మోసలేదు చూడండి.
దీంట్లో కనపడింది బొచ్చా.
ఇదో
ఇక్కడ చేయబడి ఇతర కాడ
మనమే కదా పట్టుకుంటామా.
అదే కదా చూద్దాను కదా.
బొచ్చే బొచ్చే. నువ్వు నా చేత్తో వదులుతున్నాను కాబట్టి ఒక యాభై కిలోలు పెరగాలి, కిలోలు పెరగాలి.
అయ్యా బట్టాలు బట్ట టెనిగా హండయా.
అదే అడుగుంటే బ్యాట్ తీసుకుపోయినా ఆయనకి ఫుల్ బ్యాట్ కావాలంట సాంగ్కి.
ఫ్రెండ్స్ చూడండి,
పిల్ల మాత్రం బ్రహ్మాండమైన పిల్ల.
పైకి ఎత్తేసినట్లు వదులు.
బొచ్చి గెండి ఉంది. బొచ్చి తక్కువ, గిండి ఎక్కువ ఉంది. బొచ్చే ఉంది, అది ఎట్టాలొద్దు. మా వాళ్ళకి చాలా ఆతృతగా ఉందండి. మీరు చేపలు చూసినట్టు మాత్రం కాదు, అవి పడే వలలు ఎగిరేయకుండా చూసుకోవాలి అది. తర్వాత మాకు చందనాలు, చైర్మన్లు, లోన్లు ఉండే కట్టుకోవాలని కానీ పట్టారంటే వేస్ట్ చేసినంత.
ఆయన బాగా గొడుగు పట్టుకోండి ఆయనది బాగా.
ఫ్రెండ్స్ అన్న మనకి చెరువుకైతే చేపలు అయితే తీసుకొచ్చారు. అన్నకి ఇన్స్టా ఐడి ఉంది, ఒకసారి మీరు ఆడ బండి మీద చూసినట్టయితే అదేనా ఐడి నేమ్?
అదే అదే న్యాచురల్ స్టార్ సిద్ధు, నెల్లూరు అబ్బాయి సిద్ధు అని కూడా వస్తుంది.
అదేనండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా చేపపిల్ల కావాలంటే అన్నను సంప్రదించవచ్చు.
నా నెంబర్ వచ్చేసి nine zero three zero eight zero double three eight two. మీకు ఎటువంటి చేప పిల్లలు కావాలన్నా సరే సప్లై చేయబడును. బొచ్చి, గెండి, గెడ్డి మోసు, కట్ల, బంగారు తీగి, ఇంకేది కావాలన్నా సరే, కొరమేను కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఎక్కడికైనా ఎంత దూరం తీసుకెళ్ళి లైవ్లో ఇవ్వబడును. పిల్లలు కాకుండా మళ్ళీ పెద్ద చేప కూడా కిలోలు రెండు కిలోలు ఉండేది కూడా మనం లైవ్గా తీసుకొచ్చి మీ దగ్గర డెలివరీ ఇవ్వబడును. నా పేరు వెంక చెప్పండి చెప్పండి My name is Siddhu, Indukurpet మండలం, ముదుర్తిపాలెం మాది.
చెప్పండి చెప్పండి, మీ పేరు చెప్పండి
నీకు ఎక్కడ కావాలన్నా సరే నేను డెలివరీ ఇవ్వగలను.
అన్న. ఇన్స్టానా యూట్యూబ్ కూడా ఉందా?
యూట్యూబ్ కూడా ఉంది.
యూట్యూబ్ ఆ వీడియోస్ ఏముంటాయి, కంటెంట్ ఏంది?
కంటెంట్ అయితే ఏం లేదు ప్రస్తుతానికి, నా అమ్మవారి వీడియోలు పెట్టుంటా ఎక్కువ.
ఓకే ఓకే అండి. విన్నారుగా, చేపపిల్ల ఎవరైనా రైతులు ఈ వీడియో చూస్తూ ఉన్నట్టయితే చేపపిల్ల కావాలంటే అన్నను సంప్రదించండి.
Thank you so much.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట చెరువుకి చేపపిల్ల అయితే వదిలాము. అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇంకా మిగతా ఎన్ని లక్షలు, ప్రస్తుతానికి నాలుగు లక్షలు అయితే వదిలేరండి. ఇంకా ఆరు లక్షల పిల్ల అయితే వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. వచ్చినప్పుడు దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడే వదులుతాం. ఇక్కడ వదిలితేనే చేప అనేది ఎదిగేదానికి అవకాశం ఉంటుంది బాగా.